Samartha Sadguru Sainath Maharaj key జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజుటి వీడియోలో బాబాగారు మనకు అందిస్తున్న సందేశం, తల్లి తొందరపడి తప్పించకు, తట్టివేయకు. ఒక్కరోజు ఒక్క క్షణం నీకు ఈ బాబా చెబుతున్న వాక్కు నీ జీవితమే మారిపోతుంది. ఖచ్చితంగా ఈ సాయి వాక్కు విను అని బాబాగారు మనకు ఒక అద్భుతమైన విషయం చెప్పబోతున్నారండి. బాబాగారి సందేశం చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ని లైక్ చేసి చూడండి ఫ్రెండ్స్. తప్పకుండా లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. బాబాగారు ఇట్లాంటి మంచి మంచి సందేశాలు చూడాలనుకుంటే ఖచ్చితంగా లైక్ చేయండి. అప్పుడే మరింత మందికి మన వీడియో అనేది రికమెండ్ అవుతుంది. బాబాగారి సందేశం చూడబోయే ముందు మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందున్నట్లయితే ఒక్కసారి శ్రీనివాసరాజు గురూజీ దగ్గర జ్యోతిష్యం అనేది చెప్పించుకోండి. శ్రీ షిరిడి సాయిబాబా గారి ఆశీస్సులతో గురువు గారు జ్యోతిష్యం అనేది చెప్పబడుతుంది. శ్రీనివాసరాజు గురూజీ నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ అండి. ఈయన కేరళ తాంత్రిక గురువు గారు. ఎలాంటి సమస్యలకైనా సరే ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారం అనేది చూపిస్తారు. గురువుగారి దగ్గర ఒక్కసారి నమ్మకంగా చెప్పించుకున్నప్పుడు ఆ నమ్మకాన్ని గురువుగారు తప్పకుండా న్యాయం చేస్తారు. ఎలాంటి సమస్యకైనా సరే చక్కటి పరిష్కారాలతో పూజలతో మీ పరి మీ యొక్క సమస్యని గురువుగారు తొలగించేస్తారండి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమ, పెళ్లి సమస్యలైన, రియల్ ఎస్టేట్, విదేశీ ప్రయాణం, భార్యాభర్తల మధ్య గొడవలు, సంతాన సమస్యలు, ఇలా ఎలాంటి సమస్యకైనా సరే hundred percent solution within twenty four అవర్స్లోనే గురువుగారు సొల్యూషన్ అనేది చూపిస్తారు. ఎందువల్ల ఇంత నమ్మకంగా చెబుతున్నాను అంటే గురువుగారి దగ్గర మీరు ఒక్కసారి చెప్పించుకుంటే మీకే నమ్మకం కుదురుతుంది. నేను చెప్పించుకుని నాకు బాగా చెప్పారు అనిపిస్తేనే మీ దగ్గర తెలియపరుస్తున్నానండి. కాబట్టి మీరు కూడా ఒక్కసారి మీరు ఉన్న చోటు నుండి ఒక్క ఫోన్ కాల్ ద్వారా గురూజీకి ఫోన్ చేశారంటే మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. గురువుగారిని కాంటాక్ట్ చేయవలసిన number nine triple six three zero six triple four. ఈ నంబర్కి ఒక్కసారి మీరు కాల్ చేయండి. మీ సమస్యను గురువుగారి దగ్గర పెట్టి పరిష్కారం అనేది తెలుసుకోండి. సాయినాథుడు మన కోసం అందిస్తున్న ఈ సాయి వాక్కు, బిడ్డ నువ్వు అనుకుంటూ ఉన్నావు నా జీవితంలో నేను కోరింది జరగకపోతుందా, నా కోరిక తీరకపోతుందా అని నువ్వు వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నావు. నీ మనసు పెట్టి పరితపిస్తున్నావు కదా. ఈ క్షణం ఈ క్షణం తల్లి నీకు ఒక విషయాన్ని పూర్తిగా వివరిస్తాను. కొద్ది కాలం ఏ దిక్కు తోచకుండా నువ్వు తిరుగుతున్నావు. నీ మనసుకు ఎంతో ఎంతంటే బాధాకరమైన అలజడితో ఉంది. ఎవరి దగ్గర సాయం అడగాలి, ఎవరు తోడుగా ఉంటారు అని నువ్వు అలమటించావు. ఎవరు తోడుగా ఉంటే వాళ్ళతో నా మనసులో బాధ చెప్పుకోవాలి, నాకు అండగా ఎవరైనా ఉండకపోతారా అని ఏం తోచక నిర్గతిలో కూడా ఒక్కొక్కసారి ఉండిపోయావు కదమ్మా.
ఎవరు నమ్మాలి, ఎవరిని ప్రార్థించాలి, ఎవరిని మొక్కాలి, ఎవరిని దగ్గర నేను నా గోడంతా చెప్పుకోవాలని మనసులోనే కుల్లి కుంగిపోయావు. అవును కదా తల్లి? నీ మనసులో బాధనంతా తొలగించటానికే ఇప్పుడు నీ బాబా నీ ముందున్నాను. నీ మనసులో ఉన్న అంతటిని భయపెట్టాలని అనుకుంటున్నావు కదా, ఆ భయాన్నే నీ బాబా భయపెడతాను. ఏ దిశలో వెళ్ళాలి, ఏ దిక్కులో వెళ్ళాలి, ఏ పరిస్థితిని అనుసరించి వెళ్ళాలి అనే మనసులో ఉన్న సంకోచాన్ని తీరుస్తాను. నీ జీవితంలో ఏం చెయ్యాలి అని నువ్వు పరితపిస్తున్నావో నీకు ఒక దారి చూపించడానికే నీ సాయినాథుడు ఇప్పుడు నీ ముందుకొచ్చాను తల్లి. దిక్కు తోచకుండా ఉన్న నీకు ఒక దిక్కుగా నీ బాబా ఉంటాను. నీ బాబా నీకోసం వచ్చానమ్మా, నీకోసం మాత్రమే. ఇప్పుడు జరిగే నీ జీవితంలో కష్టాలు పొందుతున్నట్లు అనిపిస్తుంది కదా, అవి నీకు కఠినంగా తట్టుకోలేనట్టు అనిపిస్తుంది కదా, అది నీ జీవితానికి దూరం అయితే బావుణ్ణు అనిపిస్తుంది కదా, ఖచ్చితంగా దూరం చేస్తాను. ఇప్పుడున్న బాధ ఖచ్చితంగా తొలగుతుంది. నీ జీవితం ఒక దరి చేరుతుంది. అవును తల్లి, ఖచ్చితంగా దరి చేరుస్తాను. అది నీ జీవితానికి మంచి బంగారు బాటలా నీకు ఏర్పరుస్తాను. నువ్వు వెళ్ళే దారిలో ఎన్నో ముళ్ళకంపులు, ఎన్నో ముళ్ళులు, ఎన్నో పల్లేరుకాయలు, అన్నిటినీ ముళ్ళు గుచ్చుకున్నట్లు, గుండెల్లో గుచ్చుకున్నట్లు నడుస్తూ ఉన్నావు. అంటే అంత బాధని అనుభవిస్తూ ఉన్నావు కదా, అది నిజమే కదమ్మా? నీవు అణువణువున ఏదో ఒక చిక్కులు వస్తున్నాయని మనసులో బాధపడిపోతున్నావు. అవి ముళ్ళు ముళ్ళుగా నిన్ను గుచ్చుకునేసరికి తట్టుకోలేకపోతున్నావు. అయినా కూడా తొక్కుకుంటూనే వెళ్తున్నావు. ఎందుకంటే వేరే దారి లేదు నీకు, వేరే దారి లేక అలాగే వెళ్తూ ఉన్నావు. కింద చూసి దారిలో ఆ ముళ్ళుని, ఆ యొక్క ముళ్ళు గుచ్చుకుంటున్న ఆ కాయల్ని తట్టుకోలేక కింద చూడకుండానే వెళ్తున్నావు. గుచ్చుకుంటే గుచ్చుకున్నాయిలే అని వెళ్తూనే ఉన్నావు. మనసులో మాత్రం పుట్టెడు దుఃఖంతో నా కష్టం తీరదా, నాకు ఎప్పుడు అంతా అనుకూలంగా ఉండేది, సంతోషంగా ఎప్పుడు ఉండేది అని బాధపడుతూ ఉన్నావు. తల్లి, ఆ చిక్కులన్నీ నేను తొలగిస్తాను. నీ కాళ్ళ కింద ముళ్ళులన్నీ తొలగిస్తాను. నీకు మంచి బంగారు బాటలాగా స్వచ్ఛమైన మంచి మెత్తటి మట్టితో నేలని ఏర్పరుస్తాను. నువ్వు సాఫీగా ఎలాంటి కష్టమూ లేకుండా నడిచేలా నీ బాబా నీకు దారి చూపిస్తాను తల్లి. ఈ చిన్న ముళ్ళులేనమ్మావి, కానీ నీ బాధ అనేది తట్టుకోలేక పెద్దవిగా కనిపిస్తున్నాయి. కానీ భయపడవద్దు, ఏదో లోయలో పడిపోతున్నట్టు ఆందోళన పడకు. నిన్ను పట్టుకోవటానికి నీ సాయి తండ్రి నేనే ఉన్నాను. నన్ను ఎప్పుడు కూడా నువ్వు నా యొక్క నామాన్ని స్మరిస్తూ ఈ బాబానే నమ్ముకున్నావు. ప్రతిరోజు ఒక్కసారైనా కూడా సాయిరామ్ అనకుండా ఉండవు కదా. అలాంటి నిన్ను లోయలో పండిస్తానా?
బాధలనే ఒక అగాధంలోకి కూరుకుపోయేలా చేస్తానా? అక్షరాలా చేయను. నీ ముళ్ళుల దారినే నేను మెత్తటి పైనలా ప్రయాణింపజేశాను. అలాంటిది నీ జీవితంలో ఉన్న కష్టాలు తొలగించటం ఎంత చెప్పు. కానీ ఇప్పుడున్న ఇప్పుడు జరుగుతున్న నువ్వు ఎదుర్కొంటున్న పరిణామాలన్నీ కూడా నీ మంచి కోసమే. నువ్వు ఎలా వెళ్ళాలి అనేది ఒక్కసారి తెలుసుకున్నావంటే ఇక నిన్ను ఎవ్వరూ ఆపలేరు. ఎలాంటి దుఃఖం నీకు చేరకుండా కాపాడటానికి నీ సాయినాథుడినే నేను సూత్రధారిలా నీ జీవితంలో ఉన్నాను. ఏది జరిగినా నీకు ఒక సూత్రధారిలా గెలుపుదారిని నడిచేలా చేస్తాను. నీకొచ్చిన కష్టాలన్నీ అవన్నీ చిన్నవే తల్లి. వాటినన్నిటినీ తప్పుకుంటూ వెళ్ళిపోయావు కదా, ఇంకా ఆ కష్టాలు దూరం అయిపోయినాయి. అడ్డంకులు వచ్చినప్పుడల్లా కొన్ని కష్టాలను నువ్వు అనుభవించినట్లు అనిపిస్తూ ఉంటావు కదా. ఆ అడ్డంకులంతా కూడా నీలో సామర్థ్యాన్ని బయటికి తీయటానికే. నువ్వు ఇప్పుడు ఒక తప్పు చేసి అది ఓడిపోయావు అంటే ఆ తప్పు మళ్ళీ చేయకుండా ఉండటానికి. ఎందువల్లంటే జీవితం ముందుకు వెళ్ళే కొద్దీ ఇప్పుడున్న స్థాయి కంటే కొంచెం గొప్ప స్థాయిలో వెళ్ళాలనే కదా వెళ్తూ ఉంటావు. అలాంటిది నువ్వు వెళ్ళే కొద్దీ ఎన్ని అడ్డంకులు ఉంటాయి, ఎంత పెద్ద సమస్యలు ఉంటాయి, అన్నీ తప్పించుకోవాలి కదా, అన్నీ తట్టుకుని వెళ్ళాలి కదా. అందుకే తల్లి నిన్ను పక్వపరుస్తున్నాను. ఏ సమస్య అయినా సరే, ఎంతటి చిక్కులైనా సరే వాటిని సరిచేసి నిన్ను నేను కాపాడుకుంటాను కదా. ఎందుకంటే ఈ సాయి భక్తులు ఎవ్వరు కూడా కష్టాల్లో ఉంటే నేను చూస్తూ ఊరుకోను. ఆరుదల నాకు వద్దు బాబా, నా కోరిక ఎప్పుడు తీరుతుంది అనే ఒక నీ ప్రశ్న నాకు అర్థమవుతుంది. నీకు ముందు ధైర్యాన్ని నింపకుండా నీ కోరిక ఎలా తీరుతుంది చెప్పు. నువ్వు నిరుత్సాహపడిపోతే ఆ కోరికని చేరే మార్గం నువ్వు మర్చిపోతావు. అందుకే ముందు నీలో ధైర్యాన్ని నింపుతున్నాను. నీ కోరిక తప్పకుండా తీరుతుంది, తప్పకుండా తీరుతుంది అని ఈ సాయినాథుడు వాక్కు చెప్పాక ఇక దానికి తిరుగుంటుందా? తిరుగుండదు. ఇక నన్ను ఒక్క క్షణమైనా తలుచుకుంటే చాలు, ఎలాంటి సమయంలో అయినా ఏ క్షణంలో అయినా నిన్ను కాపాడేందుకు నేను సిద్ధంగా ఉంటాను. ప్రతి క్షణం బాబా బాబా అనే పేరే కదా నువ్వు తలుచుకుంటున్నావు. అలాంటిది నిన్ను ఎలా మర్చిపోతానమ్మా? ఇప్పుడు నన్ను ప్రార్థించిన విషయం నీ జీవితానికి ఒక ముఖ్యమైన, ఎంతో అవసరమైనదని నాకు తెలుసు. అలాంటిది నీకు ఆ విషయాన్ని చేయకుండా ఉంటానా? ఎలా ఉంటాను? ఇప్పుడంతా నీ సమస్యల కంటే ఇతరుల మాటలకే ఎక్కువ కృంగిపోతున్నావు. ఈ లోకంలో చాలామంది వేరే వాళ్ళని గాయపరచటమే సరదాగా అనుకుంటున్నారు. అదే నీకు చేస్తున్నారు. కానీ అలా ఉన్నా సరే నీ ప్రయత్నాలు నువ్వు చేస్తూ ఉండాలి. నీ ప్రయత్నాలు అన్నీ అనవసరంగా వీరి దగ్గర వృధా చేయొద్దు. నీ సమయాన్ని అసలు వృధా చేయొద్దు. నీ మనసులో మాట ఎవ్వరితో పంచుకోవద్దు.
ఎందుకంటే నువ్వు ఒక పని చేయాలన్నా, ఒక విషయాన్ని తలపెట్టాలన్నా ఇతరులతో ముందుగా పంచుకుంటే వాళ్ళు ఏదో ఒక మాటతో నిన్ను నిరుత్సాహపరచవచ్చు, అది జరగదు అని తట్టివేయచ్చు, నిన్ను జరగకుండా ఆపడానికి ప్రయత్నం చేయొచ్చు. అవన్నీ ఎందుకు? నీకు సరైనది, నువ్వు గెలుస్తావు, నీకు చేతనైది అన్నప్పుడు ఆరంభించేయటమే. నీ ఇంట్లో వల్ల, నీ యొక్క తోడబుట్టిన వల్ల, అలాగే నీ భార్య లేదా భర్త, వీళ్ళ అమ్మా నాన్న, నీ ఇంట్లో వల్ల అనుమతి తీసుకో. ఎందుకంటే నీ మంచి కోరే వాళ్ళు వారు ఎప్పుడు కూడా నీ మంచి అనేది వాళ్ళు కోరుకుంటారు. కాబట్టి వారి సలహా అనేది తీసుకో, వారి ఆశీర్వాదం తీసుకో, వారి విషెస్ అనేది తీసుకో. తప్పకుండా నీకు విజయం కలుగుతుంది. ఏదైనా సరే ఇంట్లో వాళ్ళకంటే ఆనందపడే వాళ్ళు ఎవరుంటారు బిడ్డ? నీ కృషికి తగ్గ ఫలితం తప్పకుండా కలుగుతుంది. హేళన చేసేవారి మాటలు పట్టించుకోవద్దు. చేసేవారు ఎప్పుడూ చేస్తూనే ఉంటారు. నీకు దేనికి పనికి రాని ఆ హేళనలు అవసరమా? అసలు గెలవలేవు అన్నవారి ముందు నువ్వు మెరుగైన మెరుపులా మెరిసి మంచి ఎత్తుకు ఎగిరితే వాళ్ళకి అదే ఒక శిక్ష, అదే వాళ్ళకి అవమానం. ఏది అయితే నా దగ్గర కోరావో అది తప్పకుండా అందుకునేలా చేస్తాను. వారి మాటలకు నువ్వు మనం మౌనంగా ఉండు చాలు. ఎక్కువ దూరంలో లేదు బిడ్డ నీకు గెలుపు. కానీ ఒక్క విషయం గుర్తుంచుకో, నువ్వు తప్పకుండా గెలుస్తావు. అంతేకాకుండా నువ్వు అనుకున్నది సాధిస్తావు కూడా, మంచి స్థాయిలో కూడా ఉంటావు. కానీ ఒక్క విషయం గుర్తుపెట్టుకో, నువ్వు ఎంత స్థాయికి వెళ్ళినా అహంకారం అనే ఒక మాటని దూరంగా ఉంచు. అహంకారం నీ దరిదాపుల్లో కూడా రాకూడదు. ఎందుకంటే ప్రతీదీ కూడా ఒక్క క్షణంలో మారుతుంది. ఎవరిని చూసి కూడా భయపడకు, అలాగే ఇతరుల్ని తక్కువగా చూడకు. ఒక్క క్షణంలో ఏదైనా మారుతుంది అని చెప్పాను కదా. కాబట్టి నీ యొక్క లక్ష్యాన్ని చేరావా, అహంకారం లేకుండా అసూయ లేకుండా ఎవరైతే ఉంటారో వాళ్ళ జీవితం మంచిగా ఉంటుంది. నీ కోరికలన్నీ తీరుతాయి. ఎందుకంటే నీ సాయే నీకు వాకిస్తున్నాను కాబట్టి, నీ బాబానే నీ వెంటున్నాను కాబట్టి. నీ సాయే నీ వెంటుండగా నీకు భయం ఎందుకు చెప్పు? నీకు తిరుగుంటుందా? ఈ సాయి ఆశీర్వాదం నీకు పరిపూర్ణంగా ఉంటుంది. నీ జీవితం పాల పొంగులా పొంగుతుంది. పాలలా తెల్లని నీ మనసుకి అంతా మంచే జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం.